శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి గ్రామం కురవపల్లి బస్టాప్ వద్ద వెలిసిన శ్రీ అభయాంజనేయ స్వామివారి ఆలయంలో 12-8-2025 మంగళవారం రాత్రి కురవపల్లి వేమన్న యశోదమ్మ దంపతులు కుటుంబీకులు భజన కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి కురవపల్లి, పెండేరువారిపల్లి, బలకవారిపల్లి, రామిగానిపల్లి కళాకారులచే హరినామ శివనామ సంకీర్తన ఆలపించే విధంగా ఏర్పాట్లు చేశారు.
పార్వతి తనయా పరుగున రావా. పాలింపరావేమయ్యా ఓ విఘ్నరాయ గరుకు టెంక కర్పూర హారతులు, గరుకు టెంకాయలో కర్పూర హారతులు, గణరాజ నీ పూజ ఘనముగా చేసేము. ఓం కావరావయ్యా కాపాడరావయ్యా, పాలింపరావేమయ్యా ఓ విఘ్నరాయ దీవించరావేమయ్యా. పార్వతి తనయా పరుగున రావా. పాలింపరావేమయ్యా ఓ విఘ్నరాయ దీవించరావేమయ్యా. నీ భక్తులంతా నీ దరికి చేరి నువ్వు లేక అందరూ చిన్నపోయారు. సీటు కోసమే నీ మాట కోసమే, భక్తులంతా కాచినారయ్యా ఓ విఘ్నరాయ, భక్తులంతా వేచినారయ్యా. పార్వతి తనయా పరుగున రావా. పాలింపరావేమయ్యా ఓ విఘ్నరాయ దీవించరావేమయ్యా. గజానన హోం గజానన హోం గజానన హోం గజవదన.
పాహి పాహి గజానన పార్వతి పుత్ర గజానన. మూషిక వాహన గజానన మోషిక హస్త గజానన. శంకర తనయ గజానన శంకు చక్రధర గజానన. గజానన ఓం గజానన ఓం గజానన ఓం గజవదన. సిద్ధినాయక గజానన బుద్ధినాయక గజానన. ఓంకార గణపతి గజానన శక్తి పుత్ర గజానన. గజానన ఓం గజానన ఓం గజానన ఓం గజవదన. ఏకదంతన గజానన ఏక నిరంజన గజానన. గజానన ఓం గజానన ఓం గజానన ఓం గజవదన.